సార్, మా అన్నయ్య బంగారంలో మీరు ఆ, రాజశేఖర్ గారితో వర్క్ చేయడం జరిగింది.
ఆ! హ్మ్.
సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
హ్మ్. ఆ! ఆ టైంలో రాజశేఖర్ గారు రాజశేఖర్ గారు అండ్ జీవిత గారు, జీవిత మేడం గారు. ఆహ్, అంటే ఆ సినిమాలో ఒక బ్రదరు ఫ్యామిలీ అన్నది. హ్మ్. సో, ఆ సినిమాలో మేము ఒక ఫార్టీ డేస్ ఒక ఫ్యామిలీ లాంటి షూటింగ్ చేశాం. ఫార్టీ డేస్ కంటిన్యూయస్‌గా. తర్వాత రాజశేఖర్ గారు, జీవిత మేడం గారు they they looked after us like like a family.
Oh!
So
ఇప్పుడు కూడా టచ్‌లో అలానే ఉన్నారా?
ఆహ్, యాక్చువల్లీ నేను అంత టచ్‌లో I am very bad at <laughs> ah, very bad at being in touch.
<laughs> actually మీరు ఉండేదేమో ఆహ్, Okay. హ్మ్.
హ్మ్. అది ఇంప్రూవ్ చేయాలి.
<laughs> ఓకే.
<laughs> సో, బట్ ఆ టైంలో నాకు మంచి మెమరీస్ ఉంది.
ఓహ్!
సో, ఆహ్, మేము ప్రతిరోజు ఆహ్, ఇండోర్ గేమ్స్, చెస్ గాని, కార్డ్స్ గాని సెట్‌లో అది ఆడుకోవడం, అందరూ కలిసి తినడం, బర్గర్స్ గాని ఏదో whatever you know.
హుహు. హ్మ్. హ్మ్.
So, we had a very great time.
<laughs>
ఒక పిక్నిక్ లాంటి ఆ సినిమా జరిగింది.
యాహ్! సినిమా కూడా అలానే ఉంటుంది యాక్చువల్లీ ఒక హోమ్‌లీ అట్మాస్ఫియర్‌తో.
హ్మ్. ఆ! మా అన్నయ్య బంగారం. సో, ఆహ్, మంచి ఎక్స్‌పీరియన్స్.
హ్మ్.
నాకు తెలుగు ఇండస్ట్రీలో నాకు ఆహ్, ఆహ్, ప్రతి సీనియర్ ఆర్టిస్ట్ తరపున, ప్రతి సీనియర్ లెజెండ్ తరపున నాకు ఎప్పుడైనా మంచి ఎంకరేజ్‌మెంట్ గాని, మంచి సపోర్ట్ అండ్ మంచి అది వచ్చింది ఎప్పుడైనా.
హ్మ్. సూపర్.
ఫస్ట్ సినిమా నుంచి ఈ రోజు వరకు.
యాహ్!
హ్మ్.
సూపర్బ్.
<giggles>
ఆహ్, సార్ లాహిరి లాహిరిలోకి వెళ్దాం ఒకసారి మళ్ళీ.
హ్మ్.
అక్కడ హరికృష్ణ గారితో యాక్ట్ చేయడం. సో ఎలా అనిపించింది మీకు?
హ్మ్. ఫస్ట్ నేను హరికృష్ణ గారికి ఫస్ట్ టైమ్
అసలు అందులో ఉన్న యాక్టర్స్ అందరూ కూడాను very well known and you know popular at the time.
ఆ! ఆ! First first నేను హరికృష్ణ గారికి చూసినప్పుడు నాకు కొంచెం ఆ!
Hmm. భయమేసింది.
భయం వచ్చిందండి.
<laughs> అంటే ఎట్లా ఎలా ఉంటారు సెట్స్‌లో తను?
ఎందుకంటే ఆ ఆ ఆరా, ఆహ్, చుట్టుపక్కన ఉన్న జనాలు, ఆహ్, బాడీ గార్డ్స్, పోలీసులు.
హ్మ్. హ్మ్.
<laughs> సో, ఫస్ట్ టైమ్ నాకు కొంచెం ఆహ్, పర్సనాలిటీ కూడా అట్లాంటినే Powerful personality.
<laughs> ఓకే. హ్మ్.
సో, కానీ ఆయన చాలా ఈజ్ చాలా ఈజీగా మాకు పెట్టారు.
హ్మ్.
సూపర్బ్‌గా అంటే ఒక ఒక మెంటోర్ లాంటి, ఒక గార్డియన్ లాంటి.
యాహ్!
ఆహ్, చాలా కంఫర్టబుల్‌గా, చాలా మోటివేషన్స్ అంటే చాలా నేర్చుకున్నాను హరికృష్ణ గారి దగ్గర నుంచి.
యాహ్!
ఆహ్, ముఖ్యంగా punctuality, seven o'clock call sheet, morning seven o'clock call sheet ఉన్నప్పుడు ఆహ్, ఆహ్, సిక్స్ సిక్స్‌కి రావడం.
yeah! ఈవెన్ మన ఇంటర్వ్యూకి కూడా మీరు త్రీ థర్టీ అన్నారు. ఇంకా బిఫోరే వచ్చేసారు. హా!
హరికృష్ణ గారు రావడం. సో, మాకు అప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ ఫోన్ చేస్తే, సార్ మీరు వచ్చేయండి, వచ్చేయండి అంటే ఏంటి?
హ్మ్.
అనవసరంగా మాకు టార్చర్ ఇస్తున్నారు. సో, మేము సిక్స్ థర్టీకి వచ్చినప్పుడు హరికృష్ణ గారు ఆల్రెడీ ఎక్కడ విత్ మేకప్ ఉన్నారు.
<laughs>
సో, చాలా నేను నేర్చుకున్నాను.
ఆహ్, అప్పుడు భయం అప్పుడు భయమేసేది.
ఆ! చాలా నేర్చుకున్నాను పంక్చువాలిటీ ఏంటి.
ఆ!
తర్వాత హరికృష్ణ గారులో ఉన్న డేరింగ్ నేచర్, అన్ని స్టంట్స్ కానీ కార్ స్టంట్స్ అయినా సరే వితౌట్ డూప్లికేట్స్ ఆయన చేసిన వాళ్ళు ఆ టైంలో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలా నేర్చుకున్నాను నేను ఆ- ఆ టైంలో.
యాక్చువల్లీ తను చనిపోయారు.
ఆహా, అది
సో ఎలా ఫీల్ అయ్యారు ఆ టైంలో మీరు లైక్?
అప్పుడు నేను నేపాల్లో ఒక నీకు హిందీ సినిమా షూటింగ్లో నేపాల్లో ఉన్నా.
హ్మ్.
సో రాలేకపోయాను, కానీ చాలా ఫీల్ అయ్యాను ఆఫ్ కోర్స్, ఎందుకంటే ఫస్ట్ సినిమా అంటే ఫస్ట్ సినిమాలో ఉన్న మెమరీస్, తర్వాత హీజ్ అ బిగ్ లెజెండ్, ఎలాగైనా he's a big legend and also రాజకీయంలో కూడా ఆయన ఒక M P and so of course it is very sad, very very sad.
హ్మ్. అవును sir. హ్మ్. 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 Yeah! So next వచ్చేసి హీరో సుమన్ గారితో కూడా మీరు యాక్ట్ చేయడం జరిగింది. ఆహ్, సో ఎట్లా అనిపించింది?
సుమన్ గారితో, సుమన్ గారు was also the same, he was like but కొంచెం కొంచెం అంటే కొంచెం జోక్ చేసిన వాళ్ళు, కొంచెం you know Harikrishna గారు serious person, but Suman sir was always little bit joking and always giving motivation and always giving us good encouragement.
హ్మ్. హ్మ్. <chuckles> హా! Okay.
ఈ మధ్యలో కూడా ఒక సినిమా చేశాను సుమన్ గారితో పాటు, చేతిలో చేవేసి చెప్పు బాబు, దాంట్లో కూడా సుమన్ గారు ఉన్నారు.
ఓహ్!
సో ఒక సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత కలవడం జరిగింది.
ఓకే. ఓహ్!
సో మంచి ఎక్స్పీరియన్స్ నీకు నాకు ప్రతి ఆ- ఆ సినిమాలో మా లెజెండ్ మా అందరికీ ఆ, ఒక అంటే సుప్రీం డైరెక్టర్ లాంటి కె విశ్వనాథ్ గారు కూడా ఆ, ఆ సినిమాలో.
రమాప్రభ గారు. అవును.
సో నాకు సూపర్ ఎక్స్పీరియన్స్ లాహిరి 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 టైంలో కె విశ్వనాథ్ గారు అయినా సరే, లక్ష్మి గారు అయినా సరే, ఉమ్, సుమన్ సుమన్ గారు, స- సుమన్ గారు అండ్ మా వినీత్ వినీత్ రమాప్రభ గారితో చాలా సినిమాలు చేశాను, ఒక ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ చేశాను.
అవును. అండ్ సంఘవి గారు. ఆహ్, రమాప్రభ గారు. హ్మ్. <chuckles> సో తెల తనతో ర్యాపో ఎలా ఉంటుంది సార్?
ఆ, మా ఇద్దరికి ఒకటే ఒకే రోజు.
ఒకే రోజు బర్త్‌డే.
ఆ, ఎలా తెలుసు మీకు?
October fifth.
Fifth October fifth October.
Okay.
So అప్పుడు మా కొంచెం ర్యాపో అది అయింది.
హ్మ్.
సో ఆ సినిమాలో నాకు వేణు మాధవ్ గారికి రమాప్రభ గారికి కాంబినేషన్ సీన్స్ చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ కామెడీ చేయాలంటే వేణు మాధవ్ గారితో రమాప్రభ గారితో అంటే <laughs> ఆ ఫస్ట్ సినిమాలో అది కూడా లాంగ్వేజ్ రాక కానీ అసలు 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 మళ్ళీ మేనేజ్ చేశాను.
<chuckles> ఆహా! అప్పటికి మీకు అసలు రాదు లాంగ్వేజ్. ఓహ్! మరి ఎలా మేనేజ్ చేసారు? But you know it looks like you know you already ఆ!
యా యా మేనేజ్ చేశాను మేనేజ్ చేశాను.
హ్మ్. హ్మ్.
మంచి అన్ని లైన్స్ అన్ని రాత్రి నేర్చుకొని <laughs> ఇంగ్లీష్ హిందీలో రాసి అన్ని శబ్దాలు అన్ని దాంట్లో అర్థం you know లోపల చేసుకుని అన్ని డైజెస్ట్ చేసుకుని <laughs> నా ఆ, ఆ, అంటే అంత ప్రిపరేషన్స్ అంటే ఆ సినిమా షూటింగ్ ఒక one and half year actually, one and half year జరిగింది ఆ సినిమా షూటింగ్.
హ్మ్. హ్మ్. అయ్యో! ఆహ్, ఎన్ని రోజులు పట్టింది మరి మీరు ఆ క్యారెక్టర్‌లోకి ఎంటర్ అవ్వడానికి? లైక్ ఎలాంటి ప్రిపరేషన్ చేశారు? oh! హుహుహు.
సో ఆ సినిమా షూటింగ్లోనే నేను నాకు ఆ సి- తెలుగు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్
మేబీ ఇప్పుడు మీరు మాట్లాడే తెలుగు కూడా ఆ సినిమా షూటింగ్‌లో <chuckles> వచ్చిందే అనుకుంట కదా సార్?
<laughs> అవును అవును.
ఆ! హ్మ్.
కొంచెం ఫాస్ట్గా నేను సిక్స్ మంత్స్లో సెవెన్ మంత్స్లో ఒక వర్కింగ్ నాలెడ్జ్ నాకు వచ్చింది తెలుగు.
హ్మ్. హ్మ్. అనుకున్నారా అంత హ్యూజ్ హిట్ అవుతుంది అని చెప్పి మీరు? స్ ఆహ్, when making.
నేను ఏమీ అనుకోలేదు అంత అంత హిట్ హ్యూజ్ హిట్ అవుతుంది.
హ్మ్.
ఆ, నేను ఇది ఒక వన్ వన్ ఫిల్మ్ ఎక్స్పెరిమెంట్ అనుకుని చేశాను.
హ్మ్. ఓకే.
ఉమ్, ఎందుకంటే మా నాకు ఏం తెలియదు కదా, ఆ, నేను నార్త్ నుంచి వచ్చాను, తెలుగు ఇండస్ట్రీ గురించి ఏం తెలియదు.
అవును. Hmm. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎంత పెద్ద హిట్ అవుతుంది అది, తర్వాత నేను ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఇక్కడే కంటిన్యూస్గా ఉంటాను అది నేను అనుకోలేదు లైఫ్.
హ్మ్. హ్మ్.
కానీ అలా జరిగింది.
సో మరి బాలీవుడ్ టాలీవుడ్ అంటే ఏమని చెప్తారు సార్?
కంపారిజన్ ఎందుకు కంపారిజన్? బాలీవుడ్ కూడా మనది, టాలీవుడ్ కూడా మన
ఆ కంపేర్ అంటే ఏ which you like the most? <chuckles>
అన్నీ మనదే కదా అది. బాలీవుడ్ టాలీవుడ్ కొన్ని వర్కింగ్ స్టైల్స్లో కొంచెం డిఫరెన్స్ ఉంది.
India అంటారా? హ్మ్. హ్మ్.
మ్, ఇక్కడ కూడా కార్పొరేట్ కల్చర్ వచ్చింది ఆల్మోస్ట్.
అవునవును.
బాలీవుడ్లో ఆ కార్పొరేట్ కల్చర్ ఒక ఫిఫ్టీ ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాకే వచ్చింది.
హ్మ్.
ఆ, ఇక్కడ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక కార్పొరేట్ కల్చర్, పెద్ద ప్రొడ్యూసర్స్, అది ఆ కల్చర్ వచ్చింది.
హ్మ్.
ఆ, అంటే నా అనుభవం ప్రకారంగా Tollywood is much better in in terms of punctuality, in terms of planning, and ఈరోజు ఇన్ టర్మ్స్ ఆఫ్ అంబిషన్ కూడా,
ఆ! yeah! ట్రూ. ఆస్కార్ కూడా వచ్చేసింది సార్ మనకి.
ambition and range, scope. So ఫ్రాంక్గా చెప్పాలంటే ఈరోజు Telugu industry is the biggest industry in India.
అవును సార్.
బాలీవుడ్కి కూడా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, but they have got a bigger reach, but they are not making films according to their reach.
Okay.
So Bollywood has got its problems, but it is also good in certain ways.
Super.
<laughs>
So me role model ఎవరు సార్ యాక్టింగ్‌లో పర్టిక్యులర్‌లీ?
యాక్టింగ్లో రోల్ మోడల్స్ అంటే హాలీవుడ్లో చాలా యాక్టర్స్కి చూస్తాను.
ఓకే. సో హ్మ్.
Al Al Pacino, Robert De Niro, Leonardo DiCaprio.
హ్మ్. హుహు.
Hindi ఇండస్ట్రీలో అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్ సినిమా చూసి మేము సినిమా ఇండస్ట్రీకి వచ్చాం.
హ్మ్. <chuckles> షారుఖ్ ఖాన్ సినిమా చూసి ఓకే.
సో అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్.
అంటే ఫ- ఏ మూవీ సార్ మిమ్మల్ని ఎంత మోటివేట్ చేసింది?
ఆ, అందరికీ ముందు అంటే మా తెలుగు ఇండస్ట్రీలో వచ్చినప్పుడు అలా చిరంజీవి గారు సినిమా చూసిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు సినిమా పవన్ కళ్యాణ్ గారు ఆ, సినిమా చూసిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారికి చూసి మోటివేట్ అయ్యి సినిమా ఇండస్ట్రీకి వస్తాడు చిరంజీవి గారు.
హ్మ్. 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 ఎవరైనా చెప్పారా సార్ మీకు కొంచెం పవన్ కళ్యాణ్ గారి ఫేస్ కట్స్ కొంచెం సింక్ అవుతాయని చెప్పి?
సార్ ఆహా, చాలా మంది చెప్పాడు నాకు, చాలా మంది చెప్పాడు నాకు, చాలా చాలా మంది నాకు చెప్పాడు, మీకు కొంచెం బాడీ లాంగ్వేజ్ కూడా మీది కొంచెం అది ఉంది.
కదా? So I feel like you know చాలా హ్మ్. హ్మ్.
సో నాకు అసలు ఆ, <laughs> ఆ టైంలో తెలియదు నాకు, ఆ, ఎప్పుడు కూడా తెలియదు అంత. కానీ ఈరోజు కూడా అందరూ చెప్తాడు.
Yeah! Yeah! I feel like you know Pawan Kalyan లాగే పవన్ కళ్యాణ్ గారి లాగే ఉన్నారు మీరు కూడా.
ముఖ్యంగా నేను గ- గ- గడ్డం ఆ, కొంచెం నేను గడ్డం పెంచినప్పుడు ఇంకా అది familiarity.
హ్మ్. హ్మ్.
So of course is a great actor అండి, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్.
సో హిందీలో ఆ, అమితాబ్ బచ్చన్ గారు సినిమా, షారుఖ్ ఖాన్ గారు సినిమా, సో అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్, నా- నాకు బాగా ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ, తెలుగులో సేమ్ చిరంజీవి గారు.
సో హ్మ్.
తర్వాత మై వెంకటేష్ గారు వర్క్ కూడా నాకు I I really love his work.
Yes. Venkatesh guarantee అసలు అందరికీ ఇష్టమే. సో పర్టికులర్ పీపుల్కి అయితే ఈ హీరో ఇష్టము, ఎందుకంటే మేనరిజమ్స్ ఎక్కువ అలా ఉంటాయని చెప్పి అనుకుంటారు కానీ, బట్ వెంకటేష్ గారు అయితే సో హీజ్ ఎట్లా చెప్పాలంటే యూనివర్స్ అన్నమాట, అందరికీ ఇష్టం తాను.
యూనివర్స్ ఎప్పుడు ఆ, అంటే రీసెంట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో నాకు విజయ్ సేతుపతి గారు వర్క్, విజయ్ సేతు ఇండియాలో చూసిన యాక్టర్స్లో విజయ్ సేతుపతి గారు ఒక ఒక కొత్త బెంచ్ మార్క్, ఒక అంటే సూపర్ వర్క్ చేస్తున్నారు ఇప్పుడు.
<chuckles> హ్మ్. యా. హ్మ్. హ్మ్. Super. Sir, coming to your career, personal life, like you know me wife like తను ఎలా సపోర్ట్ చేస్తూ ఉంటారు మీకు?
ఓ వైఫ్స్
మేడం.
అంటే సపోర్ట్ అంటే in my family no we normally we do not talk about films.
Is it?
We do not talk about films.
Okay. <chuckles> ఆ!
So తర్వాత మాకు ఒక పాజిటివ్ పాయింట్ చెప్పొచ్చు, నెగటివ్ పాయింట్ చెప్పొచ్చు.
హ్మ్.
We never take anything very seriously.
Okay. But me movies చూస్తా ఉంటారు కదా అందరూ?
చూస్తారు కానీ ముఖ్యంగా ఆ, చూస్తారు వాళ్ళు, చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు.
అంత గ్యాప్ వచ్చిందంటే. <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
ఆ, మాకు మంచి క్రిటిక్స్ వాళ్ళు, అంటే so they are my biggest critics అన్నమాట.
హ్మ్. okay. సో మీకు నచ్చిన మూవీ వాళ్ళకి నచ్చలేదు అని చెప్పిన మూవీ ఏమైనా ఉందా సార్? అంటే క్రిటిక్స్ యాస్ you told.
నేను అసలు నేను చే- చేసిన వర్క్లో చాలా తక్కువ వర్క్ వాళ్ళకి నచ్చిస్తుంది <laughs> నచ్చుతుంది అది అది నిజమే.
<chuckles> అవునా? ఆ! ఓకే.
ఆ, ఎందుకంటే వాళ్ళు టేస్ట్ వేరు.
హుహుహు.
ఆ, కానీ రీసెంట్గా దహనం సినిమాలో నేను చేసిన పర్ఫార్మెన్స్ నా ఆ, నా వైఫ్కి చాలా నచ్చిందండి.
హ్మ్. అది చాలా యూనిక్‌గా ఉంది సార్. ఎందుకంటే మీరు హ్మ్.
అండ్ మాసాబ్ సినిమా చూసి కూడా వాళ్ళు చాలా, మాసాబ్ చాలా ఎమోషనల్ సినిమా, హిందీ సినిమా.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా చూసిన వాళ్ళు కూడా ఆ, అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఆ సినిమా.
ఓకే.